అంటే ఒక గ్రూప్ ఆఫ్ మీడియాకి ఏది జరిగినా ఏంటంటే దాన్ని ఇప్పుడున్నటువంటి ప్రతిపక్షం, ఆంధ్రప్రదేశ్లోని ప్రతిపక్షం మీదకి తోసేయటం అనేది చాలా అలవోకగా సులభమైన పనిగా, సాఫ్ట్ టార్గెట్గా కనిపిస్తూ ఉంటుంది. నాకు అసలు నవ్వాలో ఏడవాలో ఇలాంటి ఒక జర్నలిజం ఉద్యోగంలో మనం ఉన్నందుకు తల బాదుకోవాలో అర్థం కాని పరిస్థితి. ఒకటి మీరు చూసుంటారు, కూటమి మధ్య విభేదాలు సృష్టించడానికి YSRCP పార్టీ ప్రయత్నిస్తోంది, దానికి బాలకృష్ణ అస్త్రం ఇచ్చాడు, ఇది నిజం కాదా అని ఒక ఛానల్ ప్రజెంటేటర్ గెస్టులను అడుగుతుంటే ఏమి మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి. పైగా ఇది ప్రత్యర్థులకు అవకాశం ఇచ్చినట్టు కాదుగా అంటారు. కాదు కదా అంటే ప్రత్యర్థి అంటే ఎవరికి ప్రత్యర్థి? TDP కా, జనసేనక, బీజేపీకా, లేదా ఛానల్కా? ఛానల్ని అవతల పార్టీల ప్రత్యర్థిగా అంటే అవతల పార్టీల ప్రత్యర్థిని ఛానల్ ప్రత్యర్థిగా ఎలా ఓన్ చేసుకుంటారు? అసలు చర్చ అంటూ పెడితే వాళ్ళు ఎవరు ఎట్లా పెట్టాలి? అసలు అసందర్భ ప్రలాపి కామినేని శ్రీనివాస్ ఎందుకు మాట్లాడాడు? ఎట్లా సభలో జరుగుతున్న చర్చ ఏంటి? దాంట్లో మధ్యలో ఈయన వచ్చి వేలెట్టేసేసి, అప్పటికే ఆ విషయాల గురించి పదహారు నెలలుగా మాట్లాడుకున్నదే. పదహారు నెలలుగా కాదు, అసలు కరోనా సందర్భం నుంచి ఇప్పుడు దాకా ప్రచారం సాగింది. కొత్తగా అంటే జగన్మోహన్ రెడ్డి మెంటాలిటీ ఎట్లాంటిదో మీకు తెలియదు అని అంటూ ఆయన మాట్లాడటం ఏంటి? ఆ సమయంలో ఆయన ఎక్కడున్నాడు అసలు? దాని మీద చర్చ పెట్టాల్సింది వదిలేసి, పైగా సభలో సమస్యల గురించి ఏడవండి స్వామి అంటే పాత సంగతులు ఏంటి? ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి అండ్ కో అంటే వీళ్ళందరూ చెప్తుంటారు కదా, పదకొండు మంది, పదకొండు నెంబర్, పదకొండు నెంబర్ అని. ఆ పదకొండు మందే సభకు రావట్లేదు అంటుంటే సభలో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు మరి? ఇవన్నీ జనం ఆలోచించలేరా? సరే, వాళ్ళు చెప్పినట్టు చిరంజీవి గారు, బాలకృష్ణ గారు ప్రాణ స్నేహితులే అయ్యి అయి ఉండొచ్చు, ప్రతిరోజు వాళ్ళు కలిసి పార్టీలు కూడా చేసుకుంటూ ఉండొచ్చు. అసెంబ్లీలో లేని ఇద్దరు గురించి అనుభవజ్ఞుడైన బాలకృష్ణ గారు మాట్లాడటం ఏంటనేది ఒక్కళ్ళన్నా ప్రశ్న ఇచ్చారా? అలాంటిది సినిమా పరిశ్రమకి ఏకమవుతుంటే ప్రతిపక్షాల కుట్ర అని ఎట్లా అంటారు? అంటే సభలో ఏదో చర్చ వస్తుంది, ఆ సందర్భంగా కామినేని శ్రీనివాస్ గారు మీరు లేచి మాట్లాడండి అని కుట్ర చేసింది YSRCP? లేదు పేరు నాని గారు చెప్పారా ఫోన్ చేసి మీరు ఇలా మాట్లాడండి మేము కుట్ర చేస్తున్నామని? మధ్యలో బాలకృష్ణ గారు కూడా లేచి అసందర్భంగా ప్రలాపన చేయమని చెప్పేసి కూడా YSRCP చెప్పింది. ఎక్కడో ఉన్న చిరంజీవి గారిని కూడా వెంటనే స్పందించేసేయండి చిరంజీవి గారు, ఇదంతా మా కుట్రలో భాగం అని చెప్పేసిందే. ఇది ట్రాప్ ఎలా అవుతుంది? ప్రతిపక్షాల ట్రాప్లో వీళ్ళు పడొద్దని పొట్టి కుమారు ఇంకొంతమంది మాట్లాడటం, అది అంతా ఒక ఎత్తు అయితే, ఈయన పేరు నాకు తెలియదు కానీ మీ అందరికి గుర్తుంటుంది. ఒక పచ్చి అబద్ధం, లేదంటే వయసు మీద పడిన తర్వాత జ్ఞాపకాలు ఉండవు కదా, మర్చిపోతుంటాం ఇయర్లు అవి ఇవి. నేను చాలా విషయాలు మర్చిపోతుంటాను. నాకు పెద్ద జ్ఞాపక శక్తి ఉందని గొప్పగా అనుకుంటుంటాను, కానీ ఈ మధ్యన అర్థమైంది నాకున్న జ్ఞాపక శక్తి చాలా తక్కువ అని. ఇప్పుడు ఇది చూడండి, ఇదే వినండి.
గుడిని ఎక్కువ లేదు. వాళ్ళు ఎందుకు ఓడిపోయామని కూర్చొని మాట్లాడుకొని మళ్ళీ ఎన్నికల్లో ఆ పార్టీలో కనిపించి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఆవిర్భావమే అటువంటి పాత్ర.
వద్దురా నాయన, ఇక్కడ చూడండి,
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోతే చనిపోవడానికి వచ్చిన చనిపోయిన తర్వాత వచ్చే పరామర్శకులు అందరినీ కూడా సంతకాలు పెట్టమని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు
ఇది పచ్చి అబద్ధం అని చెప్పేసి అప్పట్లో ఎవరైతే ప్రలాపించారో ఇట్లానే సంతకాలు పెట్టమని సంతకాలు సేకరణ చేశారని, బే మాకు తెలీదు వాళ్ళందరూ అంటే మేము అన్నాం కానీ అదంతా అబద్ధం అని జేసీ దివాకర్ రెడ్డి గారితో సహా అందరు చెప్పారు. అయినా మనం నమ్మం, ఓకే వీళ్ళు చెప్పింది నిజం అనుకుందాం. ఈయన నెక్స్ట్ ఇంకేం మాట్లాడతారు వినండి.
గారు పార్టీని నడిపే తీరులో ఇంతకన్నా మిన్నగా ఉంటుందని ఎవరు అనుకోనక్కర్లేదు.
సరే బాబు,
నూట యాభై ఒకటి నుంచి పదకొండు ఇది దేవుడు సృష్టి.
సరే
ప్రతిలో బాలకృష్ణ గారు కానీ, కామినేని శ్రీనివాస్ గారు కానీ, ఆ తర్వాత చిరంజీవి గారు కానీ మాట్లాడింది అందరూ చూసాం మనం. గొప్ప నాయకుల్లో ఒకరు, వ్యక్తిత్వంగా కానీ, వ్యాపార పరంగా కానీ, లేదు రిలేషన్ పరంగా కానీ చిరంజీవి గారు అగ్రగణ్యాన్ని ఉంటారు.
చూసాం సార్ చిరంజీవి గారి గురించి.
వారికి సరిసాటి బహుశా ఇప్పుడు ఎవరు లేరు, భవిష్యత్తులో కూడా ఉండే అవకాశం లేదు.
ఇది ఎట్టానందుకే బాలయ్య గారి కోపం వస్తుంది.
అంతేకాకుండా కుటుంబాన్ని కూడా నాగబాబు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, అల్లు అరవింద్ గారిని కానీ, ఈ ఫ్యామిలీస్ అందరినీ పైకి తీసుకొచ్చిన ఘనత కూడా చిరంజీవి గారిది. చిరంజీవి గారి చరిత్ర అంతా కూడా అందరూ అనుసరించాల్సిన వ్యక్తి, అందరూ గౌరవించాల్సిన వ్యక్తి.
ఏహే
కానీ వారు పార్టీ పెట్టుకున్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంత ఇబ్బంది పెట్టారు,
ఆయన పార్టీ పెట్టినప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఇబ్బంది పెట్టారట,
ఎంత ఎంత ప్రలోభ పెట్టారు.
ప్రలోభ పెట్టారట.
చివరికి చిరంజీవి గారు ఆ పార్టీ నడపలేక కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసే స్థితికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకురాలేదా?
రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ మూడున చనిపోయారు. ప్రజారాజ్యం పార్టీ ఎప్పుడు విలీనమైంది కాంగ్రెస్లో? ఇంకా ఉందండి, చాలా ఉంది.
చిరంజీవి గారు ఎంత మదనపడి ఉంటారు, ఎంత బాధపడి ఉంటారు.
ఆహా, ఓహో,
సొంతగా నిర్మించుకున్న పార్టీ, స్వయం కృషితో నిర్మించుకున్న.
ఒరే ఒరే ఒరే,
పార్టీ, రెండు వందల తొంభై నాలుగు సీట్లకు పోటీ చేసిన పార్టీ, పద్దెనిమిది పర్సెంట్ ఓట్లు సాధించుకున్న గొప్ప పార్టీ చివరికి ఏం చేశారు? బ్లాక్మెయిల్ చేశారు, ఇబ్బందులు పెట్టారు, I T దాడులు చేశారు, అన్నీ చేసి ఆ పార్టీని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తన ఆ పార్టీలో విలీనం చేసుకోలేదా?
ఇంతకన్నా పచ్చి అబద్ధం ఏమన్నా ఉంటుందా? రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో జన ప్రజారాజ్యాన్ని విలీనం చేసుకున్నారట. అసలు అదే కనుక జరిగి ఉంటే కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఇది ఎక్కడ ఉండేది చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ అంటే తన వెంట నడిచిన ఎమ్మెల్యేలని గెలిపించడానికి రాజీనామాలు చేసి బయటికి రావాలి, తిరిగి గెలుస్తాం అని అన్నప్పుడు ఒక అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టినప్పుడు, ఇదంతా ఎప్పుడో తెలుసా? రెండు వేల పన్నెండులో. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు చనిపోయారు? సరే, లింక్ కూడా చెప్తా నేను. రెండు వేల పన్నెండులో నువ్వు తొడగొడితే, నువ్వు పడగొడితే నేను నిలబడతా, నేను నిలబెడతా అంటూ చిరంజీవి గారు మీసాల మేలేసింది ఎప్పుడు? రెండు వేల పన్నెండులో. ఆ పార్టీ ఎప్పుడు విలీనమైంది అంటే నేను అనలేండి, ఎందుకంటే వయసు మీద పడిన తర్వాత కొద్దిగా మతిమరుపు వస్తుంది, ఛాన్స్ ఉంటుంది. తొంభై శాతం ఆయన మర్చిపోయాడు, మతిమరుపు అందాం. పది శాతం మాత్రం పచ్చి అబద్ధం చెప్తున్నాడు తెలుసు కూడా అన్నాం. ఎంత గొప్పగా బాధ అభినయించాడు కదా అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ఆయన ఏదో ఇబ్బంది పెట్టారని. వాస్తవానికి రాజశేఖర రెడ్డి గారు ఏం ఇబ్బంది పెట్టలేదు, ఎందుకంటే ఆయన ఇంకా ఆహ్వానించారు కాంగ్రెస్లోకి రండి అని చెప్పేసి. ఇంకా ఇబ్బంది పెట్టింది జెండా పీకేద్దామా అని కథనం రాసింది ఎవరు? ఏ పత్రిక రాసింది? దాని మీదే కదా చిరంజీవి గారు ప్రెస్ మీట్ పెట్టి మరి ఎంత బాధపడ్డారు. ఆ రోజున పాపం మనకేం గుర్తులేదే. ఇంకా ఇంట్లో వాళ్ళని సరిగ్గా చూసుకోలేని ఈ మా ఈ పార్టీల లీడర్లు అంటూ TDP వాళ్ళు చిరంజీవి గారి వ్యక్తిగత సమస్యల్ని, కుటుంబ సమస్యల్ని కూడా రోడ్డు మీదకి లాగింది ఎవరు? పోసాని కృష్ణమురళి గారు ఉన్నారుగా, ఆయన డైరెక్ట్గా చెప్పారు కదా అప్పట్లో TDP వాళ్ళు తిడుతూ ఉంటే నేను వారికి ఎదురుగా నిలబడి అనొద్దు, తప్పు ఇది అని చెప్పేసి ప్రజారాజ్యం తరపున పోరాడానని. ఈ రోజున వచ్చి చిరంజీవి గారిని రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ వేధించాయని చెప్తారా? ఎట్లా పాసిబుల్ సార్ ఇది? అవునా కదా?
మర్చిపోయారు అందరూ.
ఏం మర్చిపోలేదు మాస్టరు, అయిపోయిందా?
ఓకే, ఇది అయిపోయింది. నిన్న కామినేని శ్రీనివాస్ గారు చెప్పింది వాస్తవం.
సరే.
ఎవరు అవహేళన చేసినా దేవుడు చూసుకుంటాళ్లే, మనకెందుకు అని పరుషంగా మాట్లాడలేని అతి గొప్ప వ్యక్తి చిరంజీవి గారు.
ఇంత గొప్ప వ్యక్తి చిరంజీవి గారిని మన TDP నాయకులు ఏమని విమర్శించారు? ఇప్పుడు దూరంగా ఉన్నాడు కాబట్టి వదిలేస్తున్నారు కానీ.
కానీ పవన్ కళ్యాణ్ గారు అలా కాదు కదా, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు, ఉతికి ఆరేస్తాడు.
ఎస్ ఎస్
తన వ్యక్తిగత విమర్శలు జోగి రమేష్ ఎన్ని మాట్లాడారండి.
సరే మాస్టర్, నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ఇలా ఛానళ్ళు ఇందాక చెప్పాను కదా, కుట్ర చేస్తుందంట YSRCP కూటమి మధ్య ఐక్యతని దెబ్బతీయటానికి. అసలు నాకు తెలిసి కూటమి మధ్య ఐక్యతను దెబ్బతీయటానికి YSRCP ఏం ప్రయత్నించక్కర్లేదు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఈ అటవీ శాఖ మంత్రి గారి మీదకి ఎలా దూసుకుపోయాడు మాటలతో, ఏమని మాట్లాడారు? ఓ ఊరక ఆ మాట ఈ మాట చెప్పి కుదిరితే కాదు, అసలు ఈ పొల్యూషన్ కంట్రోల్ దాకా ఏం చేస్తుంది ఆయనకు అసలు మేము చెప్తే లెక్కే లేదు అది ఇదంటే తబ్బిడి దిబ్బిడి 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 అయిపోయి పవన్ కళ్యాణ్ నోట మాట రాక ఏంటి దాడి అని చెప్పేసి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అవేర్నెస్ కల్పిస్తాను, నేను అది చేస్తాను ఇది చేస్తాను, అసలు మనం ఏం చేయలేకపోతున్నాం, ఇట్లా అసలు నిబంధనల ప్రకారం వెళ్తే చాలా మూసేయాల్సి వస్తుంది ఏదేదో అనేసి కవర్ చేసుకుని తప్పించుకున్నారు. ఆ తర్వాత ఇంకొక వ్యక్తి ఈ వీరికి శాఖకు సంబంధించే ఇంకేదేదో మాట్లాడారు. ఆ ఇన్సిడెంట్ మీకు గుర్తుండే ఉంటుంది. రీసెంట్గా ఇప్పుడు సినిమాటోగ్రఫీ మంత్రి ఆయన ఎవడేసాడు నెంబరు, నా నెంబరు తొమ్మిదో దాంట్లో అని ఈకం తీసి పారేసినట్టు పారేస్తారు. ముందు గౌరవ అని పేరు పెట్టేస్తే గౌరవం ఇచ్చేసినట్టేనా? కూటమి మధ్య ఐక్యత అనేది ఎవడో పె పుల్లలు పెడితే పోయేది కాదు. ఆ నేతల మధ్య ఇంకా మాకు పదవులు రాలేదు పదవులు రాలేదని ఆగ్రహంగా ఉండకండి, నిగ్రహించుకోండి అని ఈ మధ్యన ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి ఒక నటుడి గారి బ్రదరు, డిప్యూటీ సీఎం గారి బ్రదరు, ఈ ఇంకొక నటులు ఇప్పుడు తాజా ఎమ్మెల్సీ, ఆయన ఎందుకు చెప్పాల్సి వస్తుంది పదే పదే అంటే, ఆడలేక మధ్యలో ఓడులాగా మీరు మీరు కొట్టుకొని ఇంకా పాత విషయాల్ని తిరగదోడుతూ మధ్యలో ఉన్న వ్యక్తుల మీద తోసేయటం ఏంటి? అంటే రాజకీయ పార్టీలు రాజకీయాలు చేయకపోతే ఏమన్నా ప్రజా ఇవి చేస్తాయా? పోయి సన్యాసుల్లాగా తపస్సు ఏమన్నా చేస్తాయా? చేయరు కదా. ఈ ప్లేస్లోనే ఇంకొకళ్ళు మీ పార్టీల వాళ్ళు, మీరు మోసే పార్టీల వాళ్ళు ఉంటే ఏం జరిగేది? మాత్రం ఆలోచించాలి కదా. అందుకే అంటుంది అసలు ఈ ట్రాప్లో ఇంకొకళ్ళు పట్టడం ఏంటి అంటే, ఈ ముగ్గురికి ఇలా మాట్లాడండి ఇలా బిహేవ్ చేయండి అని కూడా YSRCP నే చెప్పిందా? ఏమో చెప్పే ఉండొచ్చు.